జై శ్రీరామ్, జై హనుమాన్ స్వాములు. ఈరోజు మా ఊళ్ళో మల్లన్న బోనాలు ఉన్నాయి. అందుకే ఈ గుడి బ్లాక్ తీద్దాం అనుకున్నా. చూద్దాం పదండి. ఇది మా ఊరి శివాలయం. దీని పక్కకే మల్లన్న గుడి ఉంటుంది. ఇదే మల్లన్న గుడి. దాని పక్కకే పక్క పక్కకే రెండు గుళ్ళు ఉంటాయి. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళిపోతున్నా ఆ శివాయని దర్శించుకునేందుకు. ఆ తర్వాత మనం మల్లన్నను కూడా దర్శించుకుందాం. ఇక్కడ పక్కకు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ హోమగుండము, అలాగే ఇక్కడ గరుడ స్తంభము, అలాగే ఇక్కడ గండజిల్క సుత ఉన్నది చూడండి. ఇక్కడ నైట్ దీపం పెడతారు, చూపిస్తా. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు చూడండి, దర్శించుకోండి. ఇక్కడ శివయ్యతో పాటు వినాయకుడు, పార్వతమ్మ ఉన్నారు, దర్శించుకోండి. ఇక్కడ శివయ్యకు శివరాత్రికి ప్రత్యేక రుద్రాభిషేకాలు జరుగుతాయి. అలాగే పండగ సమయంలో ప్రత్యేక పూజలు అందుకుంటాడు. ఇప్పుడైతే మనం మల్లన్న గుడికి వచ్చినాము. ఇదే మా ఊరి మల్లన్న గుడి చూడండి. ఇక్కడ గుడి ముంగటనే గరుడ స్తంభం ఉంది. అలాగే గుడి మీద మల్లన్న స్వామి విగ్రహం పెట్టారు చూడండి. అలాగే ఇక్కడ గండచిల్క సుతుంది. అప్పుడు నైట్కి దీపం పెడతారు, చూపిస్తా. ఇక్కడ జయ విజయలు సుతున్నారు చూడండి.
ఇక్కడ మల్లన్న స్వామి పుట్టమన్ను గద్దేశారు చూడండి. ఇక్కడ బల్జ మేడలమ్మ, గొల్లకేతమ్మ, మధ్యలో మల్లన్న స్వామి దర్శించుకోండి. ఈ అన్న పేరు సంజీవ్ అన్న, ఈయననే ఈ గుడి ప్రెసిడెంట్. ఇప్పుడు దేవునికి కిరీటాలు అలంకరణ చేస్తుర్రు చూడండి. ఇప్పుడైతే దేవుని అలంకరణ పూర్తయింది చూడండి. ఇప్పుడైతే మనం నాగదేవతల కాడికి వచ్చినాం, దర్శించుకోండి. ఇక్కడ చెట్టు కింద పుట్ట, అలాగే ఇక్కడ నాగదేవతల ప్రతిమలు వస్తున్నాయి, దర్శించుకోండి. అలాగే ఇక్కడ పక్కకు శివయ్య ఉన్నాడు, దర్శించుకోండి. ఇక్కడ మల్లన్న గుడి పక్కకే మామిడి తోట, మామిడి తోట దాటినాక చెక్ డ్యామ్ ఉంది, చూపిస్తా చూడండి. దీన్ని మల్లన్న వాగు అంటారు. ఇక్కడ కొత్తగా చెక్ డ్యామ్ సుత కట్టారు. ఇక్కడ చుట్టూ పచ్చని ప్రకృతి మధ్యలో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. జై శ్రీరామ్ జై హనుమాన్ స్వాములు. ఇప్పుడైతే నైట్ అయిపోయింది, జాతర స్టార్ట్ అయిపోయింది. వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకుని అలాగే మల్లన్న స్వామిని సుత దర్శించుకుందాం పదండి.
పొద్దున్నే చెప్పాను కదా గండ చిలుకలో దీపం పెడతారని, ఇప్పుడు నైట్ అయిపోయింది కాబట్టి దీపం పెట్టారు చూడండి. ఇప్పుడైతే నేను అందరూ బాగుండాలని శివయ్యకు కొబ్బరికాయ కొడుతున్నాను. ఇప్పుడైతే మనం శివయ్యని దర్శించుకున్నాడు పూర్తయింది. అలాగే మనం మల్లన్న స్వామిని దర్శించుకుందాం, వెళ్దాం పదండి. జై శ్రీరామ్ జై హనుమాన్ స్వాములు. ఎంతమంది ఉన్నారో చూసారా లైన్లో? ఈ లైన్లో నిల్చొని దర్శించుకోవాలి మల్లన్న స్వామిని మనం. వెళ్దాం పదండి. జై శ్రీరామ్ జై హనుమాన్ స్వాములు. ఇప్పుడైతే మనం క్యూ లైన్లో నిల్చున్నాం, చూద్దాం దర్శనానికి ఎంత టైం పడుతుందో. జై శ్రీరామ్ జై హనుమాన్ స్వాములు. మొత్తానికైతే మల్లన్న స్వామి దర్శనం సుత అయిపోయింది, వెళ్దాం పదండి. మల్లన్న స్వామి దగ్గర సుత గండచిలుకలో దీపం పెట్టారు చూడండి. జై శ్రీరామ్ జై హనుమాన్ స్వాములు. మొత్తానికైతే శివయ్యను మల్లన్న స్వామిని దర్శించుకున్నాం కాబట్టి ఇప్పుడు జాతర మొత్తం తిరిగి చూపిస్తా చూడండి. ఇక్కడ మల్లన్న స్వామికి మొక్కుకున్న మొక్కులు తీరితే బోనాలు పెడతారు. దీన్ని బోనాల పండుగ సుత అంటారు. జాతరలో చిన్నపిల్లల బొమ్మలు, లేడీస్ జ్యువెలరీ, గాజులు ఇలాంటి దుకాణాలు అన్నీ పెట్టారు, చూపిస్తా చూడండి.
ఇప్పుడు మల్లన్న స్వామికి గద్దేసేందుకు పుట్ట బంగారం తీసుకొస్తుర్రు, చూద్దాం పదండి. ఇప్పుడు మల్లన్న స్వామికి పట్నం వేస్తుర్రు చూడండి.
అయ్యా బీటా నేను కొట్టి ఉడకపోసింది అడుగు. అయ్యో అయ్యో రామ రామాయ్, అయ్యో రామ రామాయ్, నానమ్మ పేరు మీద ప్రేమ గల్ల మనవరాలు అమ్మ యాది కట్టెనో ఎల్ల ఈ రోజు ఏది మీ అమ్మనో. మరి ప్రతాపరెడ్డి పేరు మీద సులోచన పేరు మీద ఆత్మగల్ల బిడ్డ చూడు, తల్లి యాది కట్టిందే, అమ్మ యాది కట్టింది. అమ్మ కడుపుతోటి కంటిని చేతులతోటి పెంచింది అమ్మ. ఎల్ల అమ్మ అని పిద్దామంటలేవు, నువ్వు కళ్ళబడతలేవు, నీ రూపు దొరకదు, నీ రాక దొరకదు, నీ ఆత్మగల్ల బిడ్డ చూడే. పిల్లినై నేను వత్త పిరికడన్నం పెట్టు, మీ నాన్న పేరు చెప్పు. ఏడు వాకు నా బిడ్డ వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. నీ ఇంటికి వచ్చినావు నానా నానాయ్, అమ్మొక్కతున్నదే నానా నానాయ్.
వెళ్ళిపోతే అవ్వా గుల్లెడు ఏ గుళ్ళ గాని కానీ భూమి మీద వేసి మా కట్టం చూడ రాకుండా మా.
అయ్యో నాయనా
ఇప్పుడైతే పట్నం వేసుడైతే అయిపోయింది కాబట్టి ఇప్పుడు బల్జ మేడలమ్మతో గొల్ల కేతమ్మతో మల్లన్న స్వామికి పెళ్లి చేస్తుర్రు చూడండి.
అయ్యా పెరగంగానే
పట్నం అయిపోయింది. ఎవరైనా
బ్రాహ్మణయ్యా మొక్కుదానే బ్రాహ్మణయ్యా, నాకు పిల్లదాని చెప్పవయ్యా బ్రాహ్మణయ్యా. ఆరు శాస్త్రములు పద్దెనిమిది పురాణములు భారత భాగవతము నేర్చుకున్నా సంగమయ్యా, నాకు ఏమంటి కూడా ఎవరు చెప్పలేదు సంగమయ్యా. బ్రాహ్మణయ్యా
కళ్యాణమోసుల కళ్యాణమే జిలుగుల మల్లయ్య శోభనము. ఓ కళ్యాణమో శివ కళ్యాణమే గంగమ్మ గౌరమ్మ శోభనము. దేవత కళ్యాణము మల్లయ్య కళ్యాణము, ఆ దేవదేవుని పెళ్లి దేవుని పెళ్లి మల్లయ్య కళ్యాణము. ఆ దేవత కళ్యాణము మల్లయ్య కళ్యాణము, నా తెలుగు మల్లయ్య లక్కమానంగా దేవత కళ్యాణము. దేవత కళ్యాణము మల్లయ్య కళ్యాణము, నా శివుడు పర్వదేవి లక్కమానంగా దేవత కళ్యాణము. అయ్యో దేవత కళ్యాణమే మల్లయ్య కళ్యాణము, నా మంగళవారి మైల పౌరు వస దేవత కళ్యాణము. అరే దేవత కళ్యాణమే మల్లయ్య కళ్యాణము, నా విష్ణుదేవుడైన సకల సంగతి దేవత కళ్యాణమా. ఆ దేవత కళ్యాణము మల్లయ్య కళ్యాణము, నా సకల మైల కంపలు వస దేవత కళ్యాణము. ఆ దేవత కళ్యాణము మల్లయ్య కళ్యాణము, నా సకల సమస్యడు బ్రహ్మణి సంగతి దేవత కళ్యాణము. మల్లికార్జున స్వామి అమ్మవారి కేతమ భ్రమరామదేవి పద్మాలదేవి రత్నదేవి మరి కళ్యాణం చేసిన వారికి వాళ్ళ కొడుకులు బిడ్డలు కోటి సంపద రెండు బిడ్డలు వచ్చిన వరకు ఉండాలి, ఐదు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇష్టభోగాలు సకల సంపదలు చేకూర్చి జయరంగి జయ బల మహాదేవ్. అత్యంత ఎయ్యబట్టిరి ఓ కులమీకు దండలు అయ్యబట్టిరా. అత్యంత
గోపురుడు నీకు ధర్మాలు అయ్యవట్టినా కోమటారి గొంతులంతా కులవారి చేతులంతా పిడిగొంతు చేతులంతా మౌడుల చేతులంతా.
ఇప్పుడైతే మల్లన్న స్వామి పెళ్ళి అయితే అయిపోయింది. ఇప్పుడు మనసులోకి దేవుడు వస్తుంది చూడండి.
అన్నాడు రామ రామ రామ
రాత్రి ఆదివారం బోనాల పండుగ జాతర అయితే అయిపోయింది స్వాములు. తెల్లారి పట్నం వేసి దేవుని కథ చెప్పి హారతి కార్యక్రమాలు ఉంటాయి చూడండి.
ఉగములెల్లాస్తున్నాయి పరమాతుడా, ఊరు కొల్లు గుర్తున్నాయి, ఇక్కడల్లాస్తున్నాయి, కారు కొల్లు గుర్తున్నాయి. గోపాలపురం గ్రామంలో కల్లా కలియోగము కలియదాపారమంతా పూలు పత్తిలు పట్టుకొని నీ ప్రాధాలకు చూస్తున్నాం దేవా. పరమాతుడా నీ గుల్లే పూజలు ఏదయాలయనయ్యా. కాపులు కరణాలు కమ్మైలు మొదలు నీ కళ్యాణం ఎత్తున్నాం పరమాతుడా. కాపుల ఇంట్లో పుట్టినవు పరమాతుడ కలియోగమేలుతున్నావయ్య. గొల్లలా ఇళ్ళ ఇరుటాలు పోతున్నావు, కురుమల్ల ఇళ్ళల్ల కంబిలి నేసి కలియోగాన్ని పరిపాలన చేసి నువ్వు భక్తులను రక్షించేయాలా దేవా. కుడికాలు గంట పడువు పరమాతుడిని, ఎడమకాలు చంద్రపడువు పరమాతుడా. అల్లాలు తోరాలు మల్లయ్యాడి మామిడి పండ్లు రంపతో పోసిన రామగిరి పోకలు.
దేవికి ఉయ్యాలో మళ్ళీ పంపినాడు ఉయ్యాలో కలవర నేనే ఉయ్యాలో తనకు అమ్మ ఉయ్యాలో నల్ల దేవికి ఉయ్యాలో మళ్ళీ పంపినాడు ఉయ్యాలో కలవర నేనే బాల భ్రమరాంబాదేవి కలియా కుండాలు పెట్టి కుండా దోనాలు ఏటి కాకుమాక తోటాల కాదా మామిళ్ళ కింద కనక వర్షంపు కురిసి కలియత్త వాడినారు. కళ్యాణమే శివ కళ్యాణమో
స్వాములు సోమవారం కార్యక్రమాలు అయితే పూర్తయినాయి. మంగళవారం కార్యక్రమాలు ఏమీ ఉండవు. ఇప్పుడు బుధవారం కార్యక్రమాలు అగ్గిగుండాలు దొక్కుడు, దేవుని కథ ఎప్పుడు, పట్నం వేసుడు, దేవుణ్ణి ఆలయంలోకి తీసుకుపోవుడు కార్యక్రమాలు ఉంటాయి చూడండి.
మరి ఎర్రా ఎర్ర ప్రతాప్ రెడ్డి గట్టవ్వ, ఎర్ర ప్రతాప్ రెడ్డి గట్ట గట్టవ్వ ధర్మపతైనా దేవుని పేరమీయ రామ దేశ పేరమీయ రామ దేవుడ కోడెల్లి గంగలేని బొమ్మ ఓ బంగారు తొట్టే బంగారు తొట్టెల్లా బాలుడ కొమరెల్లి పరమర దర్వాజా అయ్యపట్నం పదారు. ఓ పిల్లగా గోనె వేణు మహేందరు, గోనె వేణు మహేందరు భగవంతుడి పేరు మీద జీలుగుల.
Please like and share and subscribe Vamshi Vihari.